హాయ్ ఫ్రెండ్స్ ఇవాళ పల్లెటూరు పద్ధతిలో యాటకూర అంటే సింపుల్గా ఉంటుంది కానీ మస్తు గమ్మం ఉంటుంది చేస్తున్నా చూడండి ఇంకో విషయం ఏంటంటే మనలో చాలామందికి అంటే కొందరు తెలుసు కొందరు తెలుసు తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నా గొర్రె పొట్టేలకి మేక పొట్టేలకి తేడా అస్సలు తెలియదు దానికి గుర్తుపట్టడం ఎలా అంటే మేక పొట్టేలకు తోకకి వెంట్రుకలు వదిలేస్తారు వాళ్ళు అంటే చూపించడం కోసం గొర్రె పొట్టేలకు మాత్రం తోకకు వెంట్రుకలు ఉండవు ఇదే తేడా ప్లస్ పొట్టేలు అంటే ముందు కపరాలు ఉంటాయి గుడ్లు అన్నమాట ఆ గుడ్లున్న వాటిని మాత్రమే పొట్టేలు అంటారు అంటే పొట్టేలు అంటే వాస్తవానికి మొగది కాబట్టి గుడ్లు ఉంటాయి చూసి కొనుక్కోండి ఖచ్చితంగా ఏంటంటే కొంచెం తెలియని వాళ్ళకి వాళ్ళు మోసం చేస్తారు అనమాట మేక పొట్టేలను గొర్రె అని చెప్పేసి గొర్రె పెట్టేలు మోకపోట్టాలని చెప్పేసి ఆడది ఆడదాన్ని మొగదని చెప్పేసి అమ్మేస్తారు ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి ఈ మటన్లో అన్ని ఐటమ్స్ ఐటమ్స్ అంటే ఇక ఇది టిల్లీ ఇది గుండగాయ ఇది కార్యము ఇది కిడ్నీ ఇది సీనా ఇట్లా అన్నీ కలుపుకొని అంటే మేక బాడీలో అయితే ఏమేమి ఉంటాయి అన్ని బాట్లు అన్ని పార్ట్స్ అనమాట ఇవన్నీ కలుపుకొని మనం కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అయితే మామూలుగా మనం ఏ ఫంక్షన్లో అయినా మటన్ ఎందుకు టేస్టీ అవుతుంది అంటే దాంట్లో ప్రతి ఒక్క ఐటమ్ కలిసి ఉంటుంది కాబట్టి అంటే మొత్తం పూర్తిగా మేకని కలిపి వండుతారు కాబట్టి టేస్ట్ వస్తుంది అయితే మామూలుగా అయితే మనం మటన్ షాప్కి వెళ్తే అక్కడ ఏంటంటే ఒక తొడ మాంసం కానీ లేదంటే ఏదో ఒక పాటు మాంసం వేస్తారో అందుకే ఎక్కువ టేస్ట్ ఉండదు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీకు మీరు మా మటన్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఈ టిల్లీ అనేది ఖచ్చితంగా మీరు కొంచెం ఒక ముక్క మాత్రం వేయించుకోండి దీని నుంచి మన బాడీకి చాలా ఉపయోగాలు ఉన్నాయి దీని నుండి మనకు మంచి బ్లడ్ రక్తం బాగా ఉత్పత్తి చేస్తుంది ఇది టిల్లీ అంటారు ఇది వేస్తే కొంచెం మటన్ బ్లాక్ అవుతుంది కానీ బాగా టేస్టీగా ఉంటుంది మటన్ కాబట్టి కొంచెం విజిల్ అంటే తొందరగా ఉడికిపోద్దని కుక్కర్ పెట్టుకున్నాము సరిపడా నూనె పోసుకోవాలి అంటే ఒక హాఫ్ కేజీకి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ మసాలా దినుసులు అంటే లవంగాలు దాచిన చెక్క ఇలాచి ఒక నాలుగు లవంగాలు చిన్న సైజు దాచిన చెక్క ఇలాచి అట్లనే బిర్యానీకి కూడా వేసుకోవాలి సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి ఉల్లిగడ్డలు ఇట్లా ఎర్రగా అయినాక కొంచెం పుదీనా వేసుకోవాలి అలాగే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో గోలించుకోవాలి అట్లనే పసుపు కూడా వేసుకోవాలి పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా నూనెలో గోలినాక మటన్ వేసుకోవాలి వేసుకోవాలి మటన్లో అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి పిల్లి కార్యము గుండెకాయ కూరుగుపొక్క సీన అన్నీ కలుపుకొని తెచ్చాను ఒక రెండు నిమిషాల పాటు నూనెలో గోలించుకోవాలి రెండు నిమిషాల పాటు నూనెలో మంచిగా గోలినాక సరిపడా కారం వేసుకోవాలి అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి మరొక రెండు నిమిషాలు ఉప్పు కారం ముక్కలకు పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు సరిపడ వాటర్ వేసుకోవాలి అంటే ముక్కలు మునియేంత వరకు ముక్కలు మునిగి కొంచెం పైన వాటర్ వేసుకొని మూత మూతవేట్టుకొని ఒక నాలుగు విధులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి నాలుగు విధులు వచ్చినాయి ముక్క ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందా ముక్క చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది దీనిలో ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి ఒక పది నిమిషాలు మంచిగా మరిగించుకుంటే సరిపోతుంది అంటే కొంచెం వాటర్ వాటర్ ఉన్నాయి కదా కొద్దిగా చిక్కా కావాలి అంతే ఒక ఐదు నిమిషాల పాటు పెద్ద మంట మీద ఉడికించుకోవాలి గ్రేవీ చిక్కబడింది ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన పల్లెటూరు పద్ధతిలో ఏటా కూర రెడీ అయిపోయింది బుక్ అంతా తినిపోయిగా కట్టెల పొయ్యి మీద ఈ ఆట కూర తిని చూస్తా ఎలా ఉంటుందో సూపర్ ఉంది మీరు కూడా వండుకొని చూడండి ఐటమ్స్ కూడా సూపర్గా ఉంది ఎంతైనా కట్టెల పొయ్యి మీద వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది మీరు ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి సూపర్గా ఉంటుంది ఇంట్లో స్టవ్లలో బాగుండదు